బయట నిలబడి స్నానాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఈ అనంతపురం జిల్లా. హాస్టల్లో ఉన్న సమస్యల పరిష్కారం చేయాలి. హాస్టల్ ఉంటే దాదాపు డెబ్బై ఎనభైకి పైగా శిథిల వ్యవస్థలో చేరినటువంటి హాస్టల్లో ఉన్నాయి. ఆ హాస్టల్ ఎక్కడైనా కూడా ఏమైనా పడితే విద్యార్థులకు జరగరాని. అదేవిధంగా గురుకుల పాఠశాలలు కూడా మరి సందర్శన చేసి సందర్శన అనంతరం ఆరో తేదీన కలెక్టరేట్ కార్యాలయం దగ్గర జిల్లా వ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నారు విద్యార్థులు మిత్రులారా. ప్రధానంగా హాస్టల్లో చదువుకున్న విద్యార్థులకు దాదాపు ఎనిమిది నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మెస్ ఛార్జీలు కానీ పెట్టుబడి ఛార్జీలు కానీ ఏమాత్రం కూడా ఒక్క రూపాయి కూడా రాలేదు. మరి.
పథకం వెంటనే ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం వెంటనే.
తర్వాత ప్రభుత్వ పాఠశాలలు సమస్యలు తెలుసుకున్న తర్వాత ఆగస్టు ఆరో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున వేల సంఖ్యలో విద్యార్థులను తీసుకెళ్లి ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి సమస్యలను ఏ జిల్లాకు ఆ జిల్లా సమితిగా ఆ సమస్యలన్నీ ఒక నివేదిక తయారు చేసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది.